ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒకరి జాతకంలో శని అనే గ్రహము ఏ భావములో ఉంటే ఆ భావానికి సంబంధించినటువంటి విషయాలని ఏ విధంగా మనము కాపాడుకుంటూ రావాలి అన్న విషయాల్ని మనము DNA astrology ప్రకారంగా చర్చించబోతున్నాం. ఒక జాతకంలో ఏ గ్రహమైనా కానీ పలానా భావంలో పడేటప్పుడు లేదా అమరినప్పుడు మనం ఎందుకు పుడుతున్నాము అంటే ఏమిటి? మనం పుట్టే సమయానికి ఏ ఏ గ్రహాలు ఏ ఏ భావాల్లోనైతే ఉంటాయో ఆ భావాలలో రావడానికి మనకు మనము చేసుకున్నటువంటి కర్మకు ఏమైనా సంబంధము ఉందా అన్న విషయాల్ని మనం పరిశీలించినప్పుడు చాలా రహస్యాలు బయటపడుతున్నాయి. DNA astrology ప్రకారంగా పూర్వజన్మలో ఎవరైతే ఒక విషయములో అలక్ష్యం చేస్తుంటారో, గౌరవాన్ని, మతింపుని, విలువను ఏ విషయానికైతే ఇచ్చి ఉండరో ఆ విషయము తెలియజేసే గ్రహము ఏమిటంటే శని అనే గ్రహం. ఇప్పుడు మన జాతకాన్ని ముందర పెట్టుకుందాం.
మన జాతకంలో శని గ్రహంతో పాటు మిగిలినటువంటి 8 గ్రహాలు, అంటే మొత్తం 9 గ్రహాలు 12 భావాల్లో ఏదో ఒక భావంలో అమరి ఉంటాయి. ఈ ప్రపంచంలో ఎవరికైనా అదే విధానంతోనే జాతకం అనేది ఏర్పడుతుంది, దీంట్లో ఎలాంటి తేడా లేదు. కానీ శని అనే గ్రహం గురించి మనం ఇప్పుడు చర్చిస్తున్నాం. శని అనే గ్రహము ఒకరి జాతకంలో ఏదో ఒక భావంలో ఉంటే ఆ భావానికి సంబంధమైనటువంటి విషయాన్ని గురించి పూర్వజన్మలో ఎవరికైతే ఆ గ్రహం ఆ భావంలో పడిందో ఆ భావ సంబంధమైనటువంటి విషయాల పట్ల వారు నిర్లక్ష్యతను, లెక్కలేనితనాన్ని, మతింపు ఇవ్వనితనాన్ని, గౌరవం ఇవ్వని విషయాన్ని అది ఇండికేట్ చేస్తా ఉంది అని అర్థం. దాన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే, శని ఒకరి జాతకంలో ఒకవేళ లగ్నములోనే ఉంటే ఆ జాతకుడు లేదా జాతకురాలు పూర్వజన్మలో తనను తన గురించి పెద్దగా పట్టించుకోలేదని అర్థం, తనకు తను గౌరవం ఇచ్చుకోలేదని అర్థం, తన పట్ల తనకు శ్రద్ధ లేదని అర్థం. ఈ విధంగా మనము అక్కడ డిఫైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. రెండవ స్థానంలో శని ఉంటే అప్పుడు రెండు అనేది ఏమిటి? ధన, వాక్కు, కుటుంబ స్థానము, మీ యొక్క పెద్ద మామ స్థానం, పెద్ద మామ స్థానాన్ని కూడా తెలియజేస్తుంది. అంటే ఉదాహరణకి మీ అమ్మ నాలుగో భావం అయితే 4కి 11 రెండవ భావం. అంటే ఈ విషయాల పట్ల పూర్వజన్మలో మీరు నిర్లక్ష్యతను చూపించారు, లెక్కలేనితనంగా ప్రవర్తించారు, డబ్బు విషయంలో లెక్కలేనితనము, పట్టించుకోరు, అసలు దాని గురించి ఒక విలువ గౌరవం ఇవ్వకుండా పోవడం వల్ల ఈ జన్మలో శని రెండవ స్థానంలో వచ్చి కూర్చున్నారు. అప్పుడు రెండవ స్థానంలో శని కూర్చున్నప్పుడు ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని, రెండవ స్థానంలో శని ఉన్నప్పుడు పుట్టినటువంటి జాతకాలు ఆ యొక్క పరిస్థితులను తీసుకుని మనం పరిశీలిస్తే వారికి ధనలేమి ఏర్పడుతుంది. Every action there is equal and opposite reaction అన్నట్టుగా, give respect and take respect అన్నట్టుగా పూర్వజన్మలో ఏ యొక్క విషయంలోనైతే మీకు నిర్లక్ష్యం ధోరణి ఉండిందో, ఏ విషయం పట్లయితే మీకు గౌరవం లేకుండా ఉండిందో, ఏ విషయం పట్లయితే లెక్కలేనితనంగా మీరు ప్రవర్తించారో అక్కడ ఆ భావాన్ని ఇప్పుడు ఆ యొక్క విషయాన్ని ఏ భావమైతే ఈ జన్మలో మన జాతక చక్రంలో చూపిస్తుందో ఆ భావంలోకి వెళ్ళి శని అనే గ్రహం కూర్చోవడం జరుగుతుంది. ఇది నిజం.
కాబట్టి శని రెండవ స్థానంలో ఉన్నారనేసి చాలామంది వాక్కు సరిగా లేదు అంటే పూర్వజన్మలో వీరు ఆ వాక్కుకి, మాటకు సరైన గౌరవం ఇవ్వలేదు. కాబట్టి ఈ జన్మలో వీరి మాటకు, వీరి యొక్క తత్వానికి ఈ జన్మలో దానికి విలువ ఉండదు అని దాని అర్థం. ఈ విధంగా మనము డిజైన్ చేయడం అనేది ఉంటుంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేవిధంగా ఒకవేళ మూడవ స్థానంలో శని ఉంటే, మూడు అనేది ఏమిటి? ఇరుగు పొరుగు వారు, మన సబ్స్టిట్యూయెంట్, మన కుడి భుజం అంటారు చూడండి. అంటే మనకు చాలా తక్కువ దగ్గరలో హెల్ప్ చేసేవాళ్ళు, మన కనిష్ట సహోదరులు కూడా తీసుకోవచ్చు. అలాగే ఇరుగు పొరుగు వారిని కూడా మనం తీసుకోవచ్చు. మనకు పిల్లనిచ్చినటువంటి మామ విషయంలో కూడాను మూడో భావం కనెక్ట్ అవుతుంది. దాయాదులు ఆ విషయంలో కూడాను మూడవ భావం కనెక్ట్ అవుతుంది. మన కమ్యూనికేషన్, అలాగే మనము టెలిఫోన్లో కానీ ఈ సెల్ ఫోన్తో కానీ మాట్లాడే విధానము, ఇవన్నీ కూడా మూడవ భావంతో కనెక్ట్ అవుతుంది. కాబట్టి వీటి గురించి మీరు పూర్వజన్మలో నెగ్లెక్ట్ చేయడం వల్ల, నిర్లక్ష్య ధోరణిగా ప్రవర్తించడం వల్ల ఈ జన్మలో మీకు అవన్నీ దూరం అవుతాయి. మిమ్మల్ని అవి పట్టించుకోవు, మీకు విలువ లేకుండా చేస్తాయి. ఒకవేళ నాలుగో భావంలో శని ఉంటే, నాలుగో భావం అంటే తల్లి, విద్య, వాహనము, ఇల్లు, భూమి, ఆస్తిపాస్తులు, చరస్థిరాస్తులు, అదేవిధంగా సొంత ఊరు, నాలుగో భావం వ్యవసాయ సంబంధమైనటువంటి విషయాలు, వీటిలో మీరు నష్టపోతుంటారు. మీకు అమితంగా దాని పట్ల ఇంట్రెస్ట్ ఉన్నా అవి మీకు ఇవ్వడానికి ఇష్టపడవు. తల్లి నుంచి మీరు ప్రేమను అధికంగా పొందలేరు. విద్య కూడాను హరియర్స్ రావడము, దాంట్లో కంప్లీట్ కాకుండా పోవడము, పూర్తిగా విద్యను కంప్లీట్ చేయకుండా సగములో ఆగిపోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే పూర్వజన్మలో మీరు విద్య పట్ల మీరు నిర్లక్ష్యం చేశారు, తల్లి పట్ల నిర్లక్ష్యం చేశారు, గౌరవం ఇవ్వలేదు, ఆస్తిపాస్తుల పట్ల గౌరవం ఇవ్వలేదు, ఇంటిని గురించి పట్టించుకోలేదు. అందువల్ల ఈ జన్మలో మీకు ఇల్లు ఏర్పడడం చాలా కష్టం. అందరూ కూడాను 40 ఏళ్ళకి మంచి ఇల్లు కట్టుకుంటున్నారు, చక్కగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మనకు 60 సంవత్సరాలు కూడా వస్తూ ఉంది, మన కనీసం ఒక ఇల్లు లేదు, సొంతంగా ఒక వ్యాపారం లేదు, ఒక స్థలం లేదు అని బాధపడుతున్నటువంటి వారిని ఎవరైనా చూడండి, లగ్నంలో నాలుగో భావంలో శని అనే గ్రహం కూర్చో ఉంటారు. కారణం ఏంటంటే పూర్వజన్మలో మీకు కోకొల్లలైనటువంటి స్థలాలు, అధికమైనటువంటి విద్య, జ్ఞానము, సంపద, తల్లి యొక్క ప్రేమ దొరికున్నా మీరు దాన్ని లెక్క చేయలేదు. ఈ జన్మలో అవన్నీ కూడా మీకు కర్మను అవి మీ మీద చూపిస్తాయి. అందుకే చెప్తుంటాను నేను, కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్. ఎత్తుక్కొని వచ్చి కొడుతుంది. ఒకవేళ ఐదో భావంలో శని ఉంటే, 5 అనేది ఏమిటి? కరికులర్ యాక్టివిటీస్, నాన్నకు నాన్న స్థానము, పూర్వపుణ్య స్థానము అంటున్నారు కదా. ఆ పూర్వపుణ్య స్థానము ప్రథమ సంతాన స్థానము. ఐదవ భావం అనేది ఏమిటంటే మనము నేర్చుకునే విద్య. మామూలు విద్యల కల్లా స్పెషల్గా ఏదైనా ఒక జ్యోతిష్యం నేర్చుకోవాలి, ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలి, ఒక కరాటే నేర్చుకోవాలి, సంగీతం నేర్చుకోవాలనుకుంటే ఐదవ భావాన్ని మనం తీసుకుంటాము. వీటి పట్ల మీరు పూర్వజన్మలో నిర్లక్ష్యం చేస్తుంటారు, వాటికి గౌరవం ఇచ్చుండరు, ఎవరన్నా నేర్చుకో ఉన్నా కానీ వాళ్ళని హేళన చేస్తుంటారు. అవి ఇప్పుడేం చేస్తాయంటే మీకు అందుబాటులో ఉన్నా మీకు మంచి చేయవు. మీ యొక్క నాన్నకు నాన్న ఆస్తిపాస్తుల విషయంలో మీకు ఇబ్బంది కలుగుతుంది. ఆరో భావంలో శని ఉంటే చాలామంది ఏం చెప్తున్నారంటే ఆరవ భావము జాబు స్థానంలో శని ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అంటారు. కానీ శని ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా జాబ్ మీకు ఉన్నప్పటికీ ఆ జాబ్ ద్వారా మీకు గౌరవం లభించదు. ఎందుకంటే పూర్వజన్మలో మీరు జాబ్ని నిరుత్సాహపరిచారు, నిర్లక్ష్యం చేశారు, మతింపు ఇవ్వలేదు, గౌరవించలేదు. కాబట్టి ఈ జన్మలో మీరు ఏమైతే జాబ్ చేస్తున్నారో ఆ జాబ్ ద్వారా మీకు గౌరవం రాదు. మీ యొక్క మేనమామ, మీ అమ్మకు తమ్ముడు, 4కి 3 6, మీ మేనమామ కుటుంబం నుంచి మీకు సరైనటువంటి గౌరవం లభించదు. మిమ్మల్ని వారు నెగ్లెక్ట్ చేస్తారు.
మీరు పూర్వజన్మలో వారిని అలాగే ఇబ్బంది పెట్టారు కాబట్టి అదే రిఫ్లెక్ట్ ఇక్కడ కనబడుతుంది. ఏడవ భావంలో శని ఉంటే ఏడవ భావము భాగస్వామి స్థానము, ఏడవ భావము బిజినెస్ పార్ట్నర్, ఏడవ భావము మీ నాన్నకు అన్న, 9కి 11 7, ఏడవ భావము 4కి 4 మీ అమ్మకు అమ్మ, అమ్మమ్మ కుటుంబము. ఇలాగ ఈ కుటుంబాలన్నింటినీ మీరు నిర్లక్ష్యం చేశారు. మీ భార్యనే మీ భర్తనే మీరు నిర్లక్ష్యం చేశారు, పట్టించుకోలేదు, విలువ ఇవ్వలేదు, మతింపు ఇవ్వలేదు, గౌరవం ఇవ్వలేదు. అదే అలాగే రిఫ్లెక్ట్ అయ్యి ఈ జన్మలో కర్మ నెవర్ లాసెస్ అడ్రస్ అన్నట్టుగా వచ్చి తాకుతుంది. ఇప్పుడు మీరు బాధపడుతుంటారు, దీనికి అన్నిటికీ కారణం శని అనుకుంటుంటారు. శని పూర్వజన్మలో చేసినటువంటి నిర్లక్ష్యాన్ని, అలక్ష్యాన్ని, గౌరవం ఇవ్వనితనాన్ని, మతింపు ఇవ్వనితనాన్ని, విలువ ఇవ్వనితనాన్ని ఈ జన్మలో తిరిగి తెచ్చి మీకు ఇచ్చేస్తుంది. ఒక బూమరాన్ లాగా, ఒక బూమరాన్ని మనం వేస్తే తిరిగి వెనక్కి ఎలాగ తిరిగి తిరిగి వచ్చి మనల్ని తాకుతుందో కర్మ కూడా బూమరానే. ఆ విధంగా ఒకవేళ 8వ స్థానంలో శని ఉంటే ఆయుస్థానము 8వ స్థానము, రిటైర్మెంట్ స్థానము, మన శరీరంలో మర్మావయ స్థానము, జననేంద్రియ స్థానము,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాగే మీ భార్య లేదా భర్తకు ధనస్థానము. కాబట్టి పూర్వజన్మలో మీరు దీని నుండి నెగ్లెక్ట్ చేసింటారు. మీరేంటి నాకు సంపాదించి ఇచ్చేది, నేనే సంపాదించుకుని బతుకుతానని ఒక స్త్రీనో లేదా ఒక పురుషుడో తనకు భాగస్వామి ఇచ్చిన వాటిని పక్కకు పెట్టేసి నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ జన్మలో అది రిఫ్లెక్ట్ అయ్యి మిమ్మల్ని కొడుతుంది. పూర్వజన్మలో మీరు ఆయుష్ని లెక్క చేసింటారు. అడ్వాంటేజెస్ అంటారు చూడు, అంటే ఏమిటి, ఒక విధంగా చెప్పాలంటే సాహస కృత్యములు చేస్తుంటారు మీరు. ఇప్పుడు దాని ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఇప్పుడు అది ఎప్పుడెప్పుడు అని కాసుకుని నుండి మీకు అనేక భయ ఆందోళన కలిగిస్తుంది. మీరు అడ్వాంటేజెస్ చేస్తుంటారు పూర్వజన్మలో, ఈ జన్మలో భీతితో బతకవలసిన పరిస్థితిని కలిగిస్తుంది. 9వ స్థానంలో శని ఉంటే 9 తండ్రి, మీ భాగస్వామి యొక్క సిబ్లింగ్స్, యంగర్ సిబ్లింగ్స్. 9 అనేది ఏమిటంటే ఆధ్యాత్మికత, 9 అనేది ఇతర దేశాలకి ప్రయాణము, 9 అనేది ఉన్నత విద్య. ఇలాంటి విషయాల్లో మీరు పూర్వజన్మలోని మీరు నిర్లక్ష్యం చేస్తుంటారు. 9 అనేది తండ్రి, తండ్రి కుటుంబ పరంపర. కాబట్టి ఈ విషయాలన్నింటినీ పూర్వజన్మలో నెగ్లెక్ట్ చేశారు. కాబట్టి ఈ జన్మలో తండ్రి నుండి మీకు ప్రేమ రాదు, ఉన్నత విద్యను పొందాలన్నా కానీ మీకు అక్కరున్నా కానీ శ్రద్ధ ఉన్నా కానీ అది కానీయకుండా చేసేస్తుంది. ఒక ఆధ్యాత్మికంగా దిగి మనం గొప్ప స్థాయికి వెళ్ళాలా, ప్రశాంత జీవితాన్ని పొందాలన్నా ఆ రోజు నేను నీకు అందిస్తే నువ్వు వద్దన్నావు, ఇప్పుడు నేను నీకు ఇవ్వడానికి నాకు ఇష్టం లేదని ఆ శని ఆ స్థానంలో ఉండి ప్రవర్తించడం జరుగుతుంది. శని 10వ స్థానంలో ఉంటే 10 ప్రొఫెషన్, పూర్వజన్మలో ప్రొఫెషనే నువ్వు నెగ్లెక్ట్ చేసావు, ఇచ్చిన ఉద్యోగాన్ని సరిగ్గా చేయలేదు, కాబట్టి సొంత వృత్తులు చేసుకుని కుట్టు మిట్టాడి అవస్థలు పడు అని చెప్పి ఈ జన్మలో అది పగ తీర్చుకుంటుంది. అందుకని చూడు, 10వ స్థానంలో శని ఉంటే మోస్ట్లీ సొంత వృత్తుల్లో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వేరే వారి దగ్గర వీరు అణిగిమణిగి ఉండరు, వారిని గౌరవించి ఉండరు పూర్వజన్మలో. ఈ జన్మలో మీకు ఎవరు గౌరవాన్ని ఇచ్చి మీకు ఒక ఉద్యోగ స్థానంలో ఎత్తుకుపోయి కూర్చొని పెట్టరు. 10వ స్థానము మీకు పెళ్ళి అయితే మీకు వచ్చే భార్య యొక్క అమ్మ లేదా భర్త యొక్క అమ్మ, అత్త, లేదా పెళ్లి కాలేదు అప్పుడు ఎలా చెప్తామంటే మీ అమ్మకు అమ్మకు అమ్మ, మీ అమ్మమ్మకు అమ్మ. 4కి 4 7, 7కి 4 10. అప్పుడు అమ్మకు అమ్మ 7, అమ్మమ్మకు అమ్మ ఎవరైతే 10వ స్థానం వస్తుంది. వాళ్ళ కుటుంబంకి మీరు పూర్వజన్మలో గౌరవం ఇచ్చుండరు, ఈ జన్మలో మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. అదేవిధంగా 11వ స్థానము. 11వ స్థానం అంటే ఏమిటి? మీ నాన్నకు తమ్ముడు లేదా చెల్లి, అంటే అత్త లేదా చిన్నాన్న, అంటే 9కి 3 11. అప్పుడు ఏమవుతుందంటే వారి కుటుంబం నుండి మీకు చివాట్లు, నిర్లక్ష్యత, ఒక విధమైనటువంటి నెగ్లెక్టెన్స్ అనేది వస్తుంది, గౌరవం ఇవ్వరు. అదేవిధంగా హాయ్ బై ఫ్రెండ్స్ 11వ భావము, WhatsApp friends, Twitter friends, YouTube friends, ఇలాగ మనం తీసుకుంటే కమ్యూనికేషన్స్ అంతా కూడా ఆన్లైన్లో ఉండేవన్నీ కూడాను 11వ భావమే. వారి నుంచి పెద్దగా మీకు అప్లాజ్ రాదు. మీరు ఎంత మంచి చేసినా కానీ మీకు పేరు ప్రఖ్యాతులు రావు. మీకంటే ముందు పుట్టినటువంటి వారు జ్యేష్ఠ సహోదరులు, వారి నుండి కూడా మీకు సరైనటువంటి గౌరవ మర్యాదలు లభించవు. 12వ స్థానము 9కి 4, తండ్రికి అమ్మ, తల్లికి నాన్న, 4కి 9 12. వీరి కుటుంబ పరంపర నుండి కూడా మీకు సరైనటువంటి గౌరవ మర్యాదలు, మతింపు కనబడదు. ఒకవేళ శని ఏ భావంలో ఉన్నా ఈ జన్మలో మీకు అవమానాలు జరుగుతున్నప్పుడు ఆ అవమానాల గురించి లేదా మీరు చేసే పనుల గురించి ఎవరికైనా చెప్తే అవి జరగవు. ఉదాహరణకు 4వ భావంలో శని ఉన్నారు, ఒక ఇల్లు కడుతున్నారు, మీరు అతి కష్టం మీద కడతారు ఇల్లు కూడాను. అలా కడుతున్నప్పుడు నేను ఒక 2 అంతస్తుల ఇల్లు కడుతున్నాను, లేదు 30 లక్షల బడ్జెట్తో నేను ఒక ఇల్లు కడుతున్నాను ఎవరికైనా ముందుగానే చెప్తే, రహస్యంగా పెట్టుకోకుండా కానీ చెప్తే ఖచ్చితంగా ఆ ఇల్లుని కట్టే లోపల తల ప్రాణం తోక్కొస్తుంది మీకు. కావాలంటే చూడండి, ఎంతో మందికి ఇలా జరిగి ఉంటుంది. 7వ స్థానంలో శని ఉన్నారు, లేదు లగ్నంలోనే శని ఉన్నారు, మీకు వివాహ వయసు వచ్చింది, మీ కుటుంబంలో ఎవరికో ఒక వివాహ వయసు వచ్చి వివాహానికి వెళ్తున్నారు, పత్రికలు ఎత్తుకు పంచుతున్నారు. అలా పంచేటప్పుడు ఎవరికైతే ఈ పత్రిక ఇస్తారో వాళ్ళకి ముందుగా ఫోన్ చేసి వెళ్ళకూడదు. డైరెక్ట్గా వెళ్ళి ఇచ్చేసి ఎవరికి తెలియకుండా ఇంటికి రావాలి. అంటే 7వ స్థానంలో శని ఉన్నా, 1వ స్థానంలో శని ఉన్నా, లగ్నంలో శని ఉన్నా వివాహము వైభవంగా చేస్తే శని ఒప్పుకోడు, ఖచ్చితంగా ఫెయిల్ చేసి ఆ వివాహ జీవితాన్ని భ్రష్టు పెట్టిస్తాడు. 5వ స్థానంలోనే శని ఉంటే ప్రథమ సంతానం కన్సీవ్ అయిందని అందరికీ ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా, ఫోటోల ద్వారా ఎవరైతే ప్రదర్శిస్తారో, వాటిని పోస్టులేసి అతికిస్తారో వాళ్ళకి సంతానాన్ని ఎత్తుకునే అవకాశమే లేకుండా శని చేయడం జరుగుతుంది. ఆ భావంలో పూర్వజన్మలో మీరు చేసినటువంటి పాపకృత్యముల వల్ల దాని ఎఫెక్ట్ ఇప్పుడు కనబడుతుంది. 9వ స్థానంలో శని ఉంటే మీరు ఉన్నత విద్య కొరకు అప్లికేషన్ వేసే విషయం కూడా ఎవరికి తెలియకూడదు. పలానా చోటుకి మేము వెళ్తున్నాం ఇతర దేశాలకని ముందుగానే ఎవరికైనా చెప్తే ప్రయోజకత్వం ఉండదు, వెళ్ళలేరు. ఇలాగ ఒక్కొక్క భావంలో ఏ భావంలో శని ఉన్నా ఆ భావము ఎక్కువగా దృష్టిని లాగుతుంది. ఎప్పుడైతే దృష్టి లాగుతుందో ఎదుటి వారి యొక్క కడుపు మంట వలన ఆ పనులు సగంలో ఆగిపోతాయి అని అర్థం. అయితే మీరు ముందుగా శని ఎక్కడున్నారో తెలుసుకోవాలి. ఆ శని భావాన్ని మనం యాక్టివేట్ చేసేటప్పుడు ఎవరికి తెలియకుండా రహస్యంగా కానీ ఎవరైతే చేస్తారో అందులో మీరు సక్సెస్ అవుతారని మాత్రం నేను చెప్పగలను. ఒకవేళ మీకు ఆరో భావంలోనే శని ఉన్నారనుకుంటే ఆరో భావం అనేది లోన్కి వెళ్ళడము, జాబ్కి వెళ్ళడము, ఒక హాస్పిటల్కి వెళ్ళి మనం చెక్ చేసుకోవడం ఆరో భావము, హాస్పిటల్లో వెళ్ళి జాయిన్ అవ్వడం 12వ భావము. అలాంటప్పుడు ఈ విషయాలన్నింటినీ ఆరో భావంలో శని ఉన్నా, 12వ భావంలో శని ఉన్నా, ఈ హాస్పిటలైజేషన్ అయ్యే సమయంలో ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, లేదా హాస్పిటల్లో చేరడము, చేరక మునిపే మనం ఇన్ఫర్మేషన్ అందరికీ పాస్ చేయడం వల్ల అది సక్సెస్ కాదు, తిరిగి రాలేని పరిస్థితికి దిగజారిపోతారు. అంటే శని ఏ భావంలో ఉన్నా ఆ భావాన్ని గురించి రహస్యంగా కాపాడుకోవాలి అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇన్ని విషయాల్ని మనం DNA astrology ద్వారా ప్రజా లోకానికి అందజేస్తున్నాం. శుభం.